కాలమన్నది ఏదైనా చెయ్యగలదు. ఈ కాలాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. జై శ్రీరామ్. శ్రీరామ కథ అరవై తొమ్మిదవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. లక్ష్మణుడితో కూడుకుని ఉన్న రాముడికి నమస్కారం. జనకుని కూతురైన సీతమ్మకి నమస్కారం. రుద్రుడికి, ఇంద్రుడికి, యముడికి, వాయుదేవుడికి నమస్కారం. చంద్రుడికి, సూర్యుడికి, దేవతలందరికీ నమస్కారం. నాకు సీతమ్మ తల్లి దర్శనం అయ్యేటట్టు దేవతలు అందరూ కటాక్షించరు గాక అని నమస్కారం చేశాడు హనుమంతుడు. అప్పుడు హనుమంతుడికి ఎదురుగా అశోకవనం కనపడింది. అప్పుడు ఆయన ఒక ధనస్సు నుండి విడవబడిన బాణంలా ముందుకు వెళ్ళి అశోకవనంలో దిగారు. హనుమంతుడు అక్కడున్న అన్ని చెట్ల మీద నుంచి అటు ఇటు దూక్కుంటూ సీతమ్మని వెతికాడు. ఆ అశోకవనంలో రావణుడు తన తపశ్శక్తితో నిర్మించిన కృత్రిమమైన ఒక కొండ, ఆ కొండ మీద నుంచి ప్రవహిస్తున్న నది ఉన్నాయి. అలా హనుమంతుడు ఆ అశోకవనాన్ని వెతుకుతుండగా ఆయనకి ఎదురుగా వెయ్యి స్తంభాలతో కూడుకున్నది ఒక బ్రహ్మాండమైన ప్రాసాదం కనపడింది. అది అక్కడున్న సైనికులు విశ్రాంతి తీసుకోవడం కోసం ఏర్పాటు కోసం చేసిన మండపం. దాని మీదకి సింసుప వృక్షం ఉంది. అప్పుడు ఆయన ఆ సింసుప వృక్షం మీదకి దూకి ఆ చెట్టు కొమ్మల నుంచి కిందకి చూస్తే చుట్టూ రాక్షస స్త్రీల మధ్యలో ఒక స్త్రీ పట్టుపుట్టం కట్టుకుని ఉంది. ఆమె సీతమ్మే అయి ఉంటుందని ఆ ఆకులని పక్కకి తోస్తూ హనుమంతుడు చూసేసరికి మట్టి పట్టిన బట్టతో చుట్టూ అనేక మంది రాక్షస స్త్రీలతో ఉపవాసాలు చేత క్షీణించి పోయి దీనురాలిగా ఉన్న, కన్నుల నిండా నీరు ఉన్న, మళ్ళీ మళ్ళీ వేడి నిట్టూర్పులు వదులుతున్న, శుక్లపక్షంలో వచ్చే మొదటి చంద్రరేఖలా ప్రయత్నపూర్వకంగా చూస్తే తప్ప తెలియని ప్రకాశంతో పొగతో కప్పబడిన అగ్నిజ్వాలలా నలిగిన పసుపు పచ్చ బట్ట కట్టుకుని అంగారకుడి చేత పీడింపబడిన రోహిణిలా, పెరిగిన వృద్ధి చెంది తగ్గిన దానిలా, శ్రద్ధని కోల్పోయిన దానిలా, ఆశ నెరవేరని దానిలా అవమానంతో సిగ్గుపడుతూ ఉన్న సీతమ్మని హనుమంతుడు చూశాడు. అలా ఉన్న సీతమ్మని చూసిన హనుమంతుడి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారాయి. అలా నట్టి నల్లని కళ్ళతోటి ఉన్న సీతమ్మని చూసి హనుమకి ఆవిడ అంగప్రత్యంగముల యందు రాముడు జ్ఞాపకానికి వచ్చాడు. సీతమ్మని చూడటం అంటే ప్రకృతిని చూడటం, ఆ ప్రకృతి యందు పురుషుణ్ణి అంటే రాముణ్ణి చూడటం అంటే హనుమ ఈనాడు అద్వైత దర్శనం చేశాడు. సీతమ్మని అలా చూసిన హనుమంతుడు అనుకున్నాడు, మా రాముడి గుండె చాలా గట్టిది, ఎవ్వరూ చెయ్యలేని పని రాముడు చేశాడని అప్పుడు నేను గుర్తించాను. అదేంటంటే పది నెలల నుంచి ఈ సీతమ్మ రాముడి పేరు చెప్పుకుంటూ తపస్సు చేసుకుంటూ రాముడి గురించి శోకిస్తూ ఇక్కడ ఉంది. అటువంటి భార్యకి దూరంగా ఉండి కూడా పది నెలల నుంచి ప్రాణాలు నిలబెట్టుకుని ఉన్నాడు. కనుక రాముడు ఎవ్వరూ చెయ్యలేని పని చేశాడు. రాముడి మనసు సీతమ్మ దగ్గర ఉంది, సీతమ్మ మనసు రాముడి దగ్గర ఉంది. అందుకని ఇద్దరూ ఒకరికొకరు దూరంగా ఉండి కూడా ఇంతకాలం బతకగలిగారు. మూడు లోకములలో ఉండే ఐశ్వర్యాన్ని అంతా తీసుకొచ్చి ఒక పక్క పెట్టి మరో పక్క సీతమ్మని పెడితే సీతమ్మ యొక్క వైభవంలో పదహారో వంతు కూడా ఆ ఐశ్వర్యము వైభవము సరితూగదు. నల్లటి జుట్టుతో, ఎర్రటి పెదవితో, సన్నటి నడుముతో, పద్మము వంటి కన్నులతో ఆ తల్లి సింసుప వృక్షం కింద కూర్చుని ఉంది. గురువు చేత శిక్షింపబడి బుద్ధి కలిగిన లక్ష్మణుడి చేత ఆరాధింపబడే సీతమ్మ, పెద్దలచే పొగడబడిన సీతమ్మ, లక్ష్మణుడి గురువైన రాముడి యొక్క ఇల్లాలైన సీతమ్మ, ముందు రాముడు వెనక లక్ష్మణుడు ఉండగా మధ్యలో నడవవలసిన సీతమ్మ, దశరథుడి పెద్ద కోడలైన సీతమ్మ, జనకుడి కూతురైన సీతమ్మ ఇవాళ చుట్టూ రాక్షస స్త్రీలుండగా పది నెలల నుండి ఒకే వస్త్రాన్ని కట్టుకుని పడి ఉందంటే ఈ కాలం అన్నది ఏదన్నా చెయ్యగలదు. ఈ కాలాన్ని ఎవరూ అక్ర అతిక్రమించలేరు. ఈ సీతమ్మ కోసమే పద్నాలుగు వేల రాక్షసులు మరియు ఎంతోమంది రాక్షసులు చనిపోయారు. ఈ తల్లి కారణంగానే సుగ్రీవుడు పట్టాభిషేకం పొందాడు. వాలి తెగబారిపోయాడు. నువ్వు ఇక్కడ కూర్చున్నావు కానీ నీ వల్ల అక్కడ ఎంత కథ నడుస్తుందో తెలుసా అమ్మా? నీకు నీ అమ్మ అంటే భూదేవి పోలికొచ్చిందేమో, అందుకే నీకు ఇంత ఓర్పు ఉంది. రామలక్ష్మణుల చేత రక్షింపవలసిన తల్లివి ఇలా వికృతమైన రాక్షసి స్త్రీల మధ్యనకు చెట్టు కింద కూర్చున్నావా అమ్మా? శీలం, వయస్సు, నడవడి, వంశాలు, శరీరాలు అనే ఈ ఐదు లక్షణాలలో వివాహం చేసే ముందు వధువు వరుడు ఈ ఐదు లక్షణాలలో సరిపోతారో లేదో చూడాలి. నువ్వు రాముడికి తగిన దానివి. మా సీతమ్మ ముందు పాపాత్ముడైన రావణుడు నిలుచున్న ఆమె కళ్ళు ఎప్పుడూ నల్లగానే ప్రశాంతంగా ఉంటాయి. కానీ రాముడి కళ్ళు కోపంతో అప్పుడప్పుడు ఎరుపెక్కుతాయి అని అనుకున్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.